హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా చక్కగా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోను మన sri krishna sarees అండ్ యాక్చువల్గా ఇంకా షాప్స్ కూడా అయితే ఓపెన్ చేయలేదు. బట్ ఏంటంటే వీడియోస్ తీయడానికి కస్టమర్స్ అలా ఇంకా మనకి ఫ్లోట్ అయితే ఈ టైంకి వచ్చినా కూడా చక్కగా ఇక్కడైతే కస్టమర్స్ అయితే ఉన్నారండి. ఎందుకంటే కలెక్షన్ సో వీడియోస్ రాగానే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి కదా. రాము గారు కూడా మనకి బిజీగా ఉన్నారు ఆన్లైన్లో. సో కస్టమర్ పింగ్ చేసుకున్నారు, స్టాఫ్ ఎవ్వరు రాలేదు ఇంకా ఎర్లీ అవర్స్, కానీ అతనైతే కలెక్షన్ పిక్ చేసి ఇస్తున్నారు.
బాగుంది.
అండ్ ఇక్కడ వాళ్ళు అయితే ఇదిగో డైరెక్ట్ వస్తున్నారు అనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నాను, చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కానీ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది కదా, హ్యాపీగా చూసి మీరు కూడా ఇట్లా డైరెక్ట్ వచ్చి అయితే పర్చేజ్ చేసేసుకోవచ్చు వీళ్ళలాగా. అంటే తొందరగా మీకు స్టాక్ కూడా మీ హ్యాండ్తో మీరే చూసి పిక్ చేసుకోవచ్చు అనమాట. అలా అయితే ఉంటుంది. అండ్ అసలు ఈరోజు కలెక్షన్స్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ఒక్కసారి నొక్కారనుకో వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. యాక్చువల్ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు మనకి డైరెక్ట్ కూడా. బట్ ఇంకా అటు ఇటు అన్ని వైపులా కూడా చూసుకోవాలి. ఇంకా మన రాము గారే వన్ మ్యాన్ హ్యాండిల్ లాగా అయితే ఉన్నారనమాట, ఆర్మీ లాగా.
ఒక్క నిమిషం లైన్లో.
సో స్టాఫ్ రాగానే ఇంకా రిప్లైస్ కూడా అయితే ఇస్తారండి. ఓకే.
5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. నాకు తెలిసి 99% డ్యామేజ్ ఉండదు.
ఓకే.
ఓకేనా? ఒకసారి ఓపెన్ చేస్తున్నాను.
సో చూసేద్దామండి సారీ వరకు చూడండి ఒకసారి. ఇగో యాక్చువల్ పవర్ కూడా లేదండి ఇప్పుడు, అదే మెయిన్ అవుతుంది. అందుకే మీకు సారీస్ వరకు ఫోకస్ చేస్తున్నాను చూడండి కరెక్ట్గా. ఓకే, ఎక్కడ ఏం లేదు. చక్క చెక్స్ అంటే ఇప్పుడు వస్తున్న క్రిస్మస్కి అందరికీ చక్కగా అయితే చూసేసుకోండి మనకి కలెక్షన్. ఇదిగో
వాళ్ళు పాపం బోల్తే ఆకలి అవుతుంది. ఇంతమంది చెప్పారు.
చూడండి, ఇదిగో చక్క మనకి చెక్స్, ఇగో ఇదిగో బుట్టీస్, ఇగో బుట్టీస్ బార్డర్ చూడండి ఎంత బాగున్నాయో.
నేను లాగట్లా చూడండి.
అలా ప్రతిదీ ఓపెన్ చేయడం అంటే అసలు అన్ని బండిల్స్ కష్టమా. ఇదిగో ఇలా చూడండి, ఇలా డిఫరెన్స్గా చక్కగా ఇవి వచ్చేసరికి మనకి బిగ్ బాక్సెస్ డిజైన్ అండి. చక్కగా ఇలా బార్డర్ వస్తుంది, మళ్ళీ ప్లెయిన్ వస్తుంది. ఇంకెందుకు క్రిస్మస్ కోసం ఆలస్యం చేయకండి, న్యూ ఇయర్కి క్రిస్మస్కి కలెక్షన్. సో మన sri krishna sarees వాళ్ళు అయితే తీసుకొచ్చేసారు బిఫోర్లోనే మంచి మనకి kerala kutti sarees అండి. మనకి ఎప్పటికప్పుడు బల్క్గా వస్తానే ఉంటాయి అన్నమాట. ఎన్ని తెచ్చినా కూడా వీళ్ళు ఇచ్చిన ప్రైస్ ఎవ్వరు ఇవ్వలేరు కూడా. సో అందుకే అంత ఫాస్ట్గా అయితే సోల్ అయిపోతాయి ఇవన్నీ కూడా మనకి.
ఎందుకు అంత నమ్మకం మీకు ఇవ్వలేరని?
అదంతే అలా తెలిసిపోతుంటుంది, తీసి తీసి వీడియోస్ అలవాటు అయిపోతుంది మాకు.
అది సినిమాలో ఉంది అంతే, నాకు తెలిసిపోయింది అంటుంది.
అంతే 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 తెలిసిపోయింది.
ఇట్టే తెలిసిపోయింది అంటుంది.
చూడండి, ఇదిగో ఇలా అన్నమాట మీకు. ఇగో చిన్న చిన్నగా లైన్స్ వస్తుంది, జరీ బోర్డర్ అన్నమాట.
చూస్తాను
ఇలా మనకి ఇగో చూడండి ఎంత బాగుందో, లైన్స్ వస్తున్నాయి, చక్క చిన్న బార్డర్ గ్యాప్.
హోల్సేల్ కొనే వాళ్ళకైతే 200 పడుతుంది మినిమం 20 శారీస్.
ఓకే.
నాకు ఒకటి కావాలంటే కనుక 250 రూపాయలు.
ఓకే.
షాప్కి వచ్చి ఫోన్పే చేస్తానంటే మాత్రం అదనంగా 50 రూపాయలు ఛార్జ్ అవుతుంది.
300.
300.
ఓకే.
స్టాక్ లిమిట్గానే ఉంది. ఓకేనా? అయినా ఇవ్వాలని ఇస్తాం, మంచి రోజు ఇవాళ ఇద్దామని.
ఓకే.
ఓకేనా?
చక్కగా కార్తీక్ పౌర్ణమి స్పెషల్, క్రిస్మస్ స్పెషల్ అన్ని విధాలుగా కలిపి న్యూ ఇయర్కి అన్నిటికీ కూడా కేరళ కుట్టి అన్నమాట.
యాక్చువల్గా మనం వీడియో చేస్తున్నాం, కస్టమర్ తీసుకుంటా ఉన్నారు చీర.
చూసుకోవచ్చు. అవునవును, అదే అక్కడ వాళ్ళు వెయిటింగ్ అనమాట. బండిల్స్ చూసేసారు, అవి కూడా తీసుకుంటాము అని. సో చూస్తున్నారు కదా సార్, ఇది మనకి ఎంత అంటే అదేంటంటారు లెంత్
5.5 నుంచి 6.5, 6 మీటర్లు పక్కా పక్కా 6 మీటర్లు వస్తుంది.
6 మీటర్లు. ఓకే ఓకే. సో పక్కగా మీకు 6 మీటర్లు అయితే ఉంటుందండి. అగో అక్కడ వెయిటింగ్, అదొకటి తీసుకుంటున్నారు, ఇంకొకటి కావాలట. అక్కడ కట్టలు అయితే తీసుకొచ్చారు, ఆ కట్టల్లో తీసుకోవాలి. చూడండి ఇలా మనకి చక్కగా లైన్స్ ఉన్నాయి, ఇగో బుటాస్ ఉన్నాయి, ప్లెయిన్ బార్డర్ ఉంది. చక్కగా మనకి ఇలా గ్యాప్ బార్డర్లో పైన బార్డర్ వస్తుంది, కింద ప్లెయిన్ ఇలా అన్నమాట.
ఇదిగోండి
అసలు ప్లేస్ అయితే లేదు ఇక్కడ, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నుంచి ఇక్కడ ఇది మొత్తం కూడా ఫుల్ అయిపోయింది. ఇదిగో నెక్స్ట్ ఇంకొకటి చూడండి, మొత్తం కూడా మనకి ఇలాగ బాక్సెస్లోని భలే ఉంది. అంటే చక్కగా మీకు ఇట్లా మళ్ళీ జెరీ బార్డర్ అసలు భలే వస్తుందండి నిజంగా.
మా సౌమ్య కట్టబడే
సో ఇగో చూడండి, ఇలా మనకి చక్కగా 1 by 1 designs అయితే వచ్చేస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా.
ఫ్రెష్ ఐటమే, కాకపోతే ఏమని చెప్తా, మిస్టేక్ అని చెప్తా.
ఓకే, అవునులేండి.
రెండో కాలు రాకూడదు, ఒక కాలుతోనే అయిపోవాలి.
సో అందుకనే సో చూసుకోవచ్చు అండి, కలెక్షన్ అయితే సూపర్ అనమాట. ఆల్రెడీ అక్కడైతే అయితే ఉన్నాయి, బట్ ఇక్కడ కూడా మనకి కలెక్షన్ వేస్తున్నారు. బండిల్స్ బండిల్స్ కాలు పెట్టే ప్లేస్ లేదండి ఎక్కడ అటు ఇటు కూడా. చూడండి ఇగో ఇలా చూపిస్తాను ఒకసారి సారీస్, అందుకనే ఇగో ఇలా బండిల్స్ డిజైన్స్ ఇదిగో చూడండి అన్ని వైట్ చూపిస్తాను డిజైన్స్.
ఇంకా బయట ఉన్న బండిని చూడండి సౌమ్య పక్కనమ్మ.
ఇదిగోండి ఇంకా ఇక్కడ ఉన్నాయండి, కానీ వేసే ప్లేస్ లేదు మనకి ఫస్ట్ ఇక్కడ. కానీ అలా చూపిస్తాను చూడండి. ఇగో ఈ బండిల్లోని మీకు చూపిస్తాను, ఇలా చూడండి ఒకసారి. ఇదిగో ఇదేమో ఇగో లైన్స్, చిన్న బార్డర్. ఓకేనా?
అతి త్వరలో బెంగాలీ కాటన్ వస్తుంది.
అవునా? ఓకే.
అసలు బాంబే రమ్మన్నారు, అహ్మదాబాద్ రమ్మన్నారు, మాదే ఏజెన్సీ.
ఓకే.
నేను షాపు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాను. డైలీ సినిమాకి వెళ్ళాము.
ఓకే.
నాకు సినిమా ఎక్కడ అవపడుతుంది, ఈ వెళ్తా సినిమాకి వెళ్ళే పరిస్థితి.
అదేలేండి.
పోనీ సెకండ్ షోకి వెళ్దాం అనుకుంటాను నేను, కానీ భయం నన్నేం చేస్తారు. కానీ మా ఇంటి దగ్గర కనీసం 150 కుక్కలు ఉన్నాయి, ఎక్కడ బీకుతాం అయ్యాను.
అదే ముందు ఆటికి భయపడ.
అది చూసుకుని జాగ్రత్తగా వెళ్ళిపోతున్నా. సినిమా మానేసే మన ఎప్పుడు తగిలిద్ది వెళ్ళిపోతుంది సినిమాకి.
ఓకే. హుహు. సో అదేలెండి. అంటే హ్మ్.
ఎందుకంటే కీడిచ్చి మెడించమన్నారు, మనం వెళ్ళొచ్చు.
అవునవును.
ఆ కుక్క ఏం చేస్తా ఉంటుంది, నాలుగు బీకిని అనుకో, నాలుగు కూర్చోవాలి ఇంట్లో, లేని మీద సమస్యలు వస్తాయి.
అవును. అమ్మో! అదే ఎందుకొచ్చిన గోల. హ్మ్.
అందుకే కుక్కలు ఉన్నా సరే దూరంగా వెళ్తారు.
హ్మ్.
బల్ల మీద లేవా మాత్రం ముందు బాగా గుర్తుంచుకోండి.
హ్మ్.
మంచి కుర్రోళ్ళుగా చెప్తున్నా, ఇలా ఫాస్ట్ పోతుంటారు.
హ్మ్.
అక్కడ బర్రె ఉంటుంది, ఒక ఆవు ఉంటుంది,
హ్మ్.
అంత దూరం ఉంటుంది. అది వెళ్ళొచ్చు అంట, తప్పని తలగా ఊపింది అనుకో
ఆ! అమ్మో! అదే మనం వెళ్ళిపోతాం ఫస్ట్.
మనం బేలా అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అనుభవం నాకు.
హ్మ్.
ఆవులకి బర్రెలకు డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండండి, లేదా 2 నిమిషాలు లాగండి, అది రోడ్డు దాటుతాయి, మన హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఎళ్ళొచ్చు ప్రశాంతంగా.
టెన్షన్ ఇప్పుడు టెన్షన్ పెట్టి ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదుగా, టెన్షన్ పెట్టి ఆఫీస్ వెళ్ళాల్సిన అవసరం లేదుగా.
హ్మ్.
5 నిమిషాలు లేట్ అయింది, ఏమైంది సార్ లేట్ అయింది అని చెప్పుకోండి.
అంతే. హ్మ్. హ్మ్.
ఆవేశపడి డ్రైవింగ్ చేసి అవతల జంతువులు వస్తూ ఉంటాయి, ఆటోమేటిక్ తెలిసిపోతుంటాయి ఇవన్నీ.
హ్మ్.
అది ఎడిపోతే మనకే తెలియదు.
ఒక్క సెకండ్ కొంచెం అటో ఇటో మనం అడ్జస్ట్ అయితే హ్మ్.
అది కొంచెం గమనించుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నేను చూశాను, మా కాంప్లెక్స్ దగ్గర చూశాను.
ఓకే. ఆహా! ఓకే.
ఆవు అంత దూరం ఉంది, బండి లేడీస్ వెళ్తున్నారు.
హ్మ్. హుహు.
అవును తలగలు ఊపింది, ఏమో షేక్ అయిపోయింది. ఆ షేక్ అయిపోయి బండి ఫాస్ట్గా వచ్చేసింది.
ఓకే.
ఫాస్ట్గా వచ్చేసి ఆమె ఏం చేస్తాం, మన ఆగ మేము పుట్టింది. తప్పని ఇంకింద వంగపోతుంటే పాప ఇద్దరు ముగ్గురు దాన్ని వెనకాల హ్యాండిల్ ఉంటుందిగా, అవి పెట్టేస్తున్నారు.
ఓకే. ఆహా!
అవి పట్టుకున్నా అది రేజ్ అవుతున్నాను బండి.
ఓకే. అవును. అదే గబుక్కుమని ఎళ్ళిపోతది.
దాని నేను వెళ్ళి బండి ఇంజిన్ ఆపేసాను ముందు, రేజ్ అవ్వాలి.
ఆహా!
ఆ అమ్మాయి అరగంట పెట్టింది మెలుగు షాక్లో ఉంది.
మనం షాక్‌లో ఉండిపోతాం గదా!
అది అందుకు జాగ్రత్త తీసుకున్నాను.
అందులో మెయిన్ రోడ్ ఒకటి కదా! ఓకే.
అంటే నేను జరిగినే చెప్తా కానీ జరగాల్సిన చెప్పను.
అదేలెండి.
ప్రతిరోజు నా కళ్ళు వస్తూ ఉంటాయి. మా అమ్మ చెప్తా, మన కళ్ళు వస్తున్నాయి అంటే కళలు రావాలని అదృష్టం ఉండాలిరా, కావాలని కలర్ రావు ఎవరికి, అది అదృష్టవంతులకు వస్తాయని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా అదృష్టం ఇదేనా ఉంది.
అంతే. అంటే ఆ 2, 3 గంటలు డీప్ స్లీప్ ఎళ్తే అప్పుడొస్తుంటాయన్నమాట కళ్ళనేది.
నేను అమెరికాకి వెళ్ళాను, స్విట్జర్లాండ్కి వెళ్ళాను, అన్నీ ఊహించుకుంటా హ్యాపీగా వెళ్ళిపోతా.
హ్మ్. ఓకే. ఆ!
డబ్బుల్లో కానీ కళల్లో
అంతే చాలు. ప్రశాంతంగా ఎళ్ళొచ్చేస్తారనమాట.
వెళ్ళిపోతాను అంతే. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.
ఓకే. Okay sir. So చూస్తున్నారు కదండీ! ఇవన్నీ వచ్చేసరికి మనకి kerala kutti sarees అన్నమాట. ఇందులో మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇగో ఇలాగా చిన్న చెక్స్ వస్తున్నాయి. యాక్చువల్‌గా ప్లేస్ లేదు. సో అందుకే ఇలా చూపిస్తున్నాను. ఇదేమో మనకి లాంగ్ బుట్టి లైన్స్ వస్తాయి. ఇగో ఇదేమో ఇలా అండి. కట్టలు అయితే తీసుకొచ్చారు కానీ ఏదైనా సరే మనకి రేట్ ప్రకారం కొంచెం తొందరగా వెళ్ళిపోతాయి కాబట్టి సో దయచేసి విని నచ్చిను కొంచెం ఫాస్ట్గా అయితే కొనేసుకోండి. కేవలం 250 రూపాయలు మాత్రమే పడుతుంది. రిటైల్ ప్రైస్ 20 కన్నా ఎక్కువ తీసుకుంటే అయితే మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తారు.
ఒకసారి
నో ప్రాబ్లం అండి.
ఇదిగోండి మన కొట్లో ఇవి ఉన్నారు కదా ప్యూర్ పట్లు.
అవునవును. ఓకే.
ఆ చిన్న పిల్ల చూడండి బస్సు
ఓకే. ఆహా! ఇక్కడ కృష్ణ గారి దగ్గర తీసుకున్నా.
ఈ ఐటమే.
అదిగో చూడండి. అగో అలా పిక్ తీసేస్తున్నాను. హ్యాపీ కస్టమర్ అగో తను.
ఎందుకంటే 1 మీటర్ కొనాలంటే ఆ బయట 800 900 ఉంది.
అవును. మనకి.
డ్యామేజ్ వచ్చిన హ్యాపీ కొనుక్కోమంటున్నా, 4 మీటర్స్ హ్యాపీ కొనుక్కోమంటున్నా. ఇప్పుడు కస్టమర్ వచ్చాడు, వాళ్ళ పాప చూడండి, అసలు డ్రెస్కి అందం వచ్చింది, డ్రెస్ అందం వచ్చింది, అమ్మాయి అందం వచ్చిందే.
ఓకే. బాగుంది, చాలా బాగుంది. అదే చక్కగా వచ్చింది. ఏదైనా మన ఫ్యాబ్రిక్ బట్టి అందం వచ్చింది. సో తను కూడా ఇంకా బాగా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో క్యూట్గా. సో అందుకే చెప్తామండి, సో అందుకనే చెప్తున్నాను అనమాట.
మీ అమ్మాయి కూడా వీడియో వచ్చేసింది.
చక్కగా అలాగే ఐడియాస్ ఉండాలి కానీ అసలు మనకి ఇక్కడ కృష్ణా సారీస్ కలెక్షన్ అయితే నిజంగా సువర్ణ అవకాశం అండి, నిజంగా అయితే చెప్తున్నాను కదా.
ఈ 600 అమ్మా, 200 చెప్పండి.
సో కొంచెం అందుకోసమని ఫాస్ట్గా అయితే వచ్చి అయితే తీసేసుకోండి.
ఎంత 650 కదా ఇచ్చేది, 600.
ఏదైనా ఇస్తారు, కొరియర్ ఉంది, డైరెక్ట్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. సో అన్ని కలెక్షన్ అన్నమాట. ఇలా మనకి చాలా చాలా అయితే ఉంటాయి. అదిగో వాళ్ళు చాలా కలెక్షన్ అయితే స్టిచ్ చేయించారట ఇక్కడ నుంచి. బట్ ఒకటైతే మనకి ఇక్కడ వీడియోలో ప్రెజెంట్ చేసేసారు, చూస్తున్నారు కదా.
బాగుంది.
సో ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఇంకే కలెక్షన్ కావాలి అనేది కూడా అయితే మీరు పింక్ చేసేసేయండి.
ఇక్కడ యూనిఫామ్లో ఉంది.
సో ప్రైస్ అయితే 250, 200.
ఇంటికి కదా
అదిగో వాళ్ళ మదర్ కూడా అనమాట అక్కడ ఫొటోస్లో చూస్తున్నారా. అదిగో ఓకే, అగో అంటే హ్యాపీ కస్టమర్ రివ్యూస్ మనకి చక్కగా డైరెక్ట్ ఇక్కడే కూర్చొని ఇచ్చేస్తున్నారు. ఫొటోస్లో ఉన్న పిక్స్ అవి కూడా అయితే షేర్ చేస్తూ ఇలా హ్యాపీగా చక్కగా రివ్యూస్ ఇస్తూ ఉంటే ఇంకా వాళ్ళు కదండి.
18
ఇట్లా మనకి ఏంటంటే చక్కగా తెనాలి నుంచి ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కానీ, సో అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళు వీళ్ళు కూడా మనకి చాలా మంది అయితే వస్తున్నారు అనమాట హ్యాపీగా. ఎందుకంటే మంచి రీజనబుల్ తక్కువ ప్రైజెస్లో అందరికీ కలెక్షన్ అయితే అందియ్యాలి అని ఒక మెయిన్ రీజన్తోని. అగో సో తను ఇంకా గబగబా అదేంటో చాక్లెట్స్ బిస్కెట్స్ వేస్తున్నట్టుగా వేస్తున్నారు ఇక్కడ సారీస్ అయితే అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే.
250 అమ్మా. ఈ మూడింటిని పెడుతున్నాను.
సో ఇంకొక కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.